వెలివాడల మాత్రమే వెలిసెర బొమ్మ, ప్రతి వాడన నిలుపగలిగే యోధులే రమ్మా. ఒక వాడకి పరిమితమా అంబేద్కరుడు, ప్రతి వాడికి హక్కులను పంచినవాడు. తను రాసిండు రాజ్యాంగం దేశం కోసం, తను చేసిండు పోరాటం అందరి కోసం. తను రాసిండు రాజ్యాంగం దేశం కోసం, తను చేసిండు పోరాటం అందరి కోసం. చీకటిని తరిమే.
ఈరోజు ఆదోని మండలం పరిధిలోని దొడ్డనకేరి గ్రామంలో భారతీయ జనతా పార్టీ రాష్ట్ర పార్టీ, జిల్లా పార్టీ, మన ఆదోని గౌరవనీయులు శాసనసభ్యులు మన ప్రియతమ నేత డాక్టర్ పార్థసారథి గారి ఆదేశాల మేరకు నేడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి జయంతి సందర్భంగా ఒకరోజు ముందుగానే ఈరోజు మరి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి జయంతి ఉత్సవాల్లో భాగంగా ఈరోజు దొడ్డనగేరి గ్రామంలో ఈరోజు మన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి విగ్రహం మరి ప్రాంగణం అంతా శుద్ధి చేసి ఈరోజు ఇక్కడ ఒక స్వచ్ఛ భారత్ కార్యక్రమం నిర్వహించి వారి విగ్రహానికి పూలదండ వేసి ఘన నివాళులు అర్పించడం జరిగింది. ఈరోజు దేశవ్యాప్తంగా మనం అందరం ఒకసారి ఆలోచన చేస్తే భారత రాజ్యాంగాన్ని కాపాడే పార్టీ భారతీయ జనతా పార్టీ అని చెప్పేసి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. అంబేద్కర్ గారి ఆశయాల కోసం అన్నిత్యం పనిచేసే పార్టీ బీజేపీ పార్టీ, మన నాయకుడు నరేంద్ర మోదీ గారు అని చెప్పేసి తెలియజేస్తున్నాం. దళితుల అభివృద్ధి కోసం, అణగారిన వర్గాల అభ్యున్నతి కోసం ఏకైక పనిచేసే పార్టీ బీజేపీ పార్టీ. మన ఆదోని నియోజకవర్గాన్ని వస్తే మన ఎమ్మెల్యే గారు అణగారిన వర్గాలు చెందిన వ్యక్తి ఈరోజు చట్టసభలో ఉన్నారు కాబట్టి మన సంక్షేమం కోసం ఈరోజు మన అభివృద్ధి కోసం ఆలోచన చేస్తాడని చెప్పేసి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. అలాగే మనం ఒకసారి మరి అంబేద్కర్ గారి జీవిత చరిత్రను సమాజంలో ప్రతి ఒక్కరూ తెలి తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. వారి యొక్క ఏదైతే మరి వాళ్ళు కోరుకున్నటువంటి మరి ఆశయాలు ఉన్నాయో మనం అందరం దానికి అనుగుణంగా పనిచేయాల్సిన అవసరం ఉందని చెప్పేసి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ప్రతి ఒక్కరూ ముఖ్యంగా యూత్ ఈరోజు మరి యువకులు ఖచ్చితంగా వారి యొక్క జీవిత చరిత్రను తెలుసుకొని వారు ఏదైతే మనకి మార్గదర్శకంగా ఉన్నారో ఆ ఆ విధంగా మనం ముందుకెళ్ళాలి. అలాగే ఖచ్చితంగా మనం ఏదైతే అణగారిన వర్గాలు ఈరోజు బీసీలైనా, ఎస్సీలైనా, ఎస్టీలైనా ఈరోజు మరి ఎవరైనా సరే సమాజంలో ఎక్కడ కులవివక్ష జరిగితే అక్కడ మనం ఖండించాల్సిన బాధ్యత మన పైన ఉందని చెప్పేసి బీజేపీ పార్టీగా మేము ఈరోజు తెలియజేస్తున్నాం. మనం ఈరోజు దొడ్డంగిరి గ్రామంలో మా కార్యకర్తల ఆధ్వర్యంలో ఈరోజు ఇంత ఘనంగా మనం ఈరోజు ముందుగానే ఒకరోజు ముందుగానే జయంతి వేడుకలు నిర్వహించుకోవడం అనేది చాలా సంతోషంగా ఉందని చెప్పేసి తెలియజేస్తున్నాం. రేపు పొద్దున్న కానీ ఈరోజు రేపు పొద్దున్న అన్ని గ్రామాల్లో భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో అంబేద్కర్ గారి చిత్రపటానికి పూలమాలలు వేసి ఘన నివాళులు అర్పిస్తామని చెప్పేసి ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. భారతీయ జనతా పార్టీ మన మన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారిని గౌరవించిన తీరు మనం అందరూ ఒకసారి మరి ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. ఈరోజు వారి యొక్క ఒక డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి పంచతీర్థాలని చెప్పేసి ఈరోజు వారి యొక్క మరి జననం నుండి మరణం వరకు ఒక నాలుగు ప్రదేశాలను ఈరోజు మరి యొక్క క్షేత్రాలుగా మరి అభివృద్ధి చేసి వారి యొక్క చరిత్రను ఈరోజు యావత్ భారతదేశానికి అయితేనేమి ప్రపంచానికి తెలియజేసే విధంగా మన ప్రియతమ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు చేశారు. అలాగే మరి ఈరోజు దళితుల అభివృద్ధి కోసం మరి ఈరోజు మన గిరిజన మహిళను ఈరోజు దేశానికే రాష్ట్రపతిగా చేయడం, అలాగే గతంలోనూ గోవింద్ గారిని రాష్ట్రపతిగా చేయడం, అలాగే అనేక రాష్ట్రాల్లో ఈరోజు దళితులను గవర్నర్లుగా అలాగే ముఖ్యమంత్రులుగా చేసిన ఘనత భారతీయ జనతా పార్టీకి మాత్రం ఉందని చెప్పేసి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. అలాగే గత ముప్పై సంవత్సరాలుగా ఏబిసిడి వర్గీ వర్గీకరణ కోసం ఈరోజు ఎంఆర్పిఎస్ రాష్ట్ర జాతీయ అధ్యక్షులు మందకృష్ణ మాదిగ గారు పోరాటం చేస్తే అనేక రాజకీయ పార్టీలు ఆ ఉద్యమాన్ని రాజకీయంగా మాత్రమే ఉపయోగించుకున్నారు తప్ప ఈరోజు సమస్య పరిష్కారం కోసం ఏ పార్టీ చూపించలేదు. మన ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు మాత్రమే ఈ ఏబిసిడి వర్గీకరణ ఈ న్యాయమైన డిమాండ్ అని చెప్పేసి ఈరోజు సుప్రీంకోర్టులో ఈరోజు న్యాయమూర్తుల్ని ఈరోజు న్యాయవాదులను పెట్టి ఈరోజు చట్టానికి అనుగుణంగా మరి సమస్య పరిష్కారానికి కృషి చేసిన పార్టీ బీజేపీ పార్టీ అని చెప్పేసి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఈరోజు మాదిగల అభివృద్ధి కోసం పనిచేసే పార్టీ బీజేపీ పార్టీ, మరి బీసీల అభివృద్ధి కోసం పనిచేసే పార్టీ బీజేపీ పార్టీ, మైనార్టీల అభివృద్ధి కోసం పనిచేసే పార్టీ బీజేపీ పార్టీ. ఈరోజు మైనార్టీల అభివృద్ధి కోసం అనేక చట్టాలు తేవడం జరిగింది. అలాగే తలాక్ బిల్ అయితేనేమి, ఈరోజు వక్ఫ్ బోర్డు సవరణ అయితేనేమి, ఈ విధంగా అనేక మరి ఈరోజు చట్టసభలో ఈరోజు బిల్లులు తయారు చేసి ఈ దేశ అభివృద్ధిని మరి కాపాడుతుంది. కాబట్టి మనమందరం గ్రామాల్లో నరేంద్ర మోదీ గారి భారతీయ జనతా పార్టీకి మనమందరం మద్దతుగా ఉండాల్సిన అవసరం ఉందని చెప్పేసి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. రోజుల్లో మన నియోజకవర్గం అభివృద్ధి లక్ష్యంగా మన గౌరవనీయులు ఎమ్మెల్యే డాక్టర్ పార్థసారథి గారి నాయకత్వంలో గ్రామాల అభివృద్ధికి భారతీయ జనతా పార్టీగా నాయకులుగా మేము కృషి చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నా. అభివృద్ధి లక్ష్యంగా ఈ రోజు కేంద్ర ప్రభుత్వం నిధుల ద్వారా గ్రామాల్లో అభివృద్ధి పనులు జరుగుతున్నాయని చెప్పేసి మరోసారి స్పష్టం చేస్తున్నాం. ఎన్డీఏ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ రోజు ఎన్ఆర్జీఎస్ నిధులు అయితేనేమి ఇలా చెప్పుకుంటూ పోతుంటే గ్రామంలో సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఈరోజు కేంద్ర ప్రభుత్వం నిధుల ద్వారా మనం అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేసుకున్నాం. కాబట్టి ప్రజలందరికీ తెలుసు, గత ఐదు సంవత్సరాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో మరి ప్రభుత్వంలో గ్రామాల అభివృద్ధిని అనుక్షణం మరి తొక్కేసిన పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అని చెప్పేసి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఒక పక్కేమో మన నరేంద్ర మోదీ గారు గ్రామాల అభివృద్ధి కావాలని గత ఐదు సంవత్సరాలుగా నిధులు ఇస్తే ఆ నిధులు దారి మళ్లించి ఈరోజు గ్రామాల అభివృద్ధి కాకుండా ఈరోజు సంక్షేమం అనే ఒక పెద్ద కుంభకోణం పేరు చెప్పేసి వారు అవినీతికి పాల్పడ్డారు తప్ప గ్రామాల అభివృద్ధికి ఏ రోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రయత్నం చేయలేదని చెప్పేసి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. గ్రామాల్లో ఉన్నటువంటి రానున్న రోజుల్లో ఎన్డీఏ కూటమి మరి ప్రభుత్వం ఆధ్వర్యంలో అన్ని స్థానిక సంస్థల ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ అభ్యర్థులు ఘన విజయం సాధించబోతున్నారు. సదాపురం మండలంలో నా మండలం పరిధిలోని ఇరవై నాలుగు గ్రామాలు ఉన్నాయి. ఇరవై నాలుగు గ్రామాల్లో భారతీయ జనతా పార్టీ అభివృద్ధి కోసం అనునిత్యం పనిచేస్తామని మా ఎమ్మెల్యే గారు ఏదైతే ఆశయాలు ఈరోజు ఆదోని నియోజకవర్గం అభివృద్ధి కావాలని వారు కోరుకుంటున్నారో అభివృద్ధికి మేము అనునిత్యం వారి యొక్క అడుగు జాడల్లో మరి పార్థసారథి గారి యొక్క సూచనల మేరకు నిత్యం ప్రజల్లో ఉంటాం. ప్రజలకి ఏ సమస్యలు వస్తే సమస్యల పరిష్కార వేదికగా మేము పనిచేస్తామని చెప్పేసి నేను తెలియజేస్తున్నా. ఖచ్చితంగా నరేంద్ర మోదీ గారి నేతృత్వంలో, మన ఎమ్మెల్యే గారు డాక్టర్ పార్థసారథి గారి నాయకత్వంలో ఈ గ్రామాలు అయితేనేమి, మున్సిపాలిటీ అయితేనే అభివృద్ధి ఖచ్చితంగా జరుగుతుంది. ప్రజలు ఈరోజు మా ఎమ్మెల్యే గారి పైన విశ్వాసం ఉన్నారు. ఖచ్చితంగా ఈరోజు ఉనికి కోసం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, మిగతా ప్రతిపక్షాల పార్టీలు మా ఎమ్మెల్యే గారి పైన తప్పుడు సమ తప్పుడు ఈరోజు ప్రచారం చేసే ప్రయత్నం చేస్తున్నారు. కానీ ప్రజలు ఎక్కడో వారి యొక్క వారి యొక్క చెప్పే మాటలను ప్రజలు ఎక్కడ వినిపించుకోవటం లేదు. ఎందుకోసం అంటే విజయవాడలో ఉంటే ఈరోజు మన ఆదోని అభివృద్ధి కోసం, ఈరోజు నియోజకవర్గం ఉంటే ప్రజల్లో ఉంటాడు. కాబట్టి ఎమ్మెల్యే గారు అంటేనే అభివృద్ధి, అభివృద్ధి అంటేనే డాక్టర్ పార్థసారథి గారు అని చెప్పేసి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఈ అవకాశం ఇచ్చినందుకు
మండల పరిధిలో అంబేద్కర్ విగ్రహాల ఏర్పాటు కోసం ఏం కృషి చేయబోతున్నారు?
నేను ఈ సందర్భంగా అన్ని గ్రామాల యువకులకు ముఖ్యంగా తెలియజేస్తున్నాం. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు విగ్రహ ఏర్పాట్ల కోసం మనం అందరం స్వచ్ఛందంగా యువకులందరూ ముందుకు రావాలని చెప్పేసి తెలియజేస్తున్నాం. బీజేపీ పార్టీగా ఎల్లప్పుడూ మహనీయుల విగ్రహం ఏర్పాటు చేస్తామంటే భారతీయ జనతా పార్టీ వంద అడుగులు ముందుండి ఆ యొక్క విగ్రహాల ఏర్పాటుకు సంపూర్ణమైన మద్దతు ఇస్తాం, సహకారం చేస్తాం, అన్ని విధాలుగా సహకరిస్తామని చెప్పేసి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. అంబేద్కర్ గారు విగ్రహమే కాదు, మహనీయులు డాక్టర్ బిఆర్ ఆ అంబేద్కర్ అయితేనేమి, జ్యోతిరావు పూలే అయితేనేమి, సావిత్రిబాయి పూలే అయితేనేమి, ఈ విధంగా ఏవైతే పేద కులాల అభ్యున్నతి కోసం పోరాడినారో ఆ మహనీయుల విగ్రహాలు మనం అందరం ప్రతి గ్రామంలో ఏర్పాటు చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియదు. మా ఎమ్మెల్యే గారు కానీ అనునిత్యం అనేక సమావేశాలు చెప్తారు, అంబేద్కర్ విగ్రహాలు ఏర్పాటు చేయాలి గ్రామాల్లో, మరి జ్యోతిరావు పూలే గారి విగ్రహం ఏర్పాటు చేయాలి, మహర్షి వాల్మీకి విగ్రహం ఏర్పాటు చేయాలి, కనకదాస్ మహనీయుల విగ్రహం ఏర్పాటు చేయాలని చెప్పేసి ఈ విధంగా సమాజం శ్రేయస్సు కోసం ఎవరైతే పాటుపడ్డారో వారి మహనీయులు మనం స్మరించుకోవడం మన బాధ్యత. కాబట్టి బీజేపీ పార్టీ అన్ని వర్గాలను కలుపుకోయే పార్టీ అని చెప్పేసి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఈ అవకాశం ఇచ్చినందుకు దొడ్డనగేరి గ్రామ భారతీయ జనతా పార్టీ నాయకులకు, గ్రామ ప్రజలకు అందరికీ ధన్యవాదాలు. భారత్ మాతా కి. నా పేరు బి ఉషారాజు, బీజేపీ పార్టీ మండల అధ్యక్షులు.
ఈరోజు దొడ్డనకేరి గ్రామంలో అంబేద్కర్ ఆశయాల్ని నిర్వర్తించాలని మా పార్టీ బీజేపీ పార్టీ ఆదేశాల మేరకు మహనీయన విగ్రహంకి ఏర్పాటు చేసి పరిశుభ్ర పరిశుభ్రత చేసి మరి అదే రకంగా పూలమాలతో అతను సత్కరించాము. ఆ మహానుభావాన్ని ఎంత చేసినా తక్కువే అని చెప్పి అనుకుంటున్నాం. బడుగు బలహీన వర్గాలకి, అట్టడుగబడిన వర్గాలని పైకి పైకి తీసుకోవాలనే ఆశతో ఎంతో శ్రమించి ఆనాడు కూడా ఎన్నో అడ్డంకులు ఎదుర్కొన్న వ్యక్తి బాబా అంబేద్కర్. బాబా అంబేద్కర్ కష్టాలను చూసే ఆ దినాల్లో గ్రామంలో వెలివేసి అతను చదువుకునేటప్పుడు చదువుకు స్కూల్లోకి రానికుండగా దీపం కింద వెలిగి వెలిగే దీపం కింద కుసులుకొని చదువుకున్న వ్యక్తి. ఆ మహానుభావుని పుణ్యమా అని చెప్పి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలందరూ కూడా దాదాపు డెబ్బై రెండు కులాలు, మరి డెబ్బై రెండు కులాలు కూడా ఈరోజు ఈ స్థాయిలో ఉన్నామంటే ఈ చదువు అయితేనేమి, రాజకీయంగా అయితేనేమి, చట్టసభల్లో అయితేనేమి, శాసనసభల్లో అయితేనేమి, ఈరోజు దళితులు ఎమ్మెల్యే గాను, ఎమ్మెల్సీలు గాను, ఎంపీలు గాను ఎదుగుతామంటే ఆ మహానుభావుని పుణ్యం అని చెప్పి నేను ఈ సభంగా ఈ సభముఖంగా తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఆ మహనీయుని ఎంత ఎంత మాట్లాడుకుంటే అంత తక్కువే అని చెప్పి అనుకుంటాం. ఆ మహానుభావుని పుణ్యమని ఈ గ్రామ ప్రజల్లో, ఈ గ్రామాల్లో ప్రతి గ్రామంలో అతని విగ్రహం పెట్టుకొని అతన్ని పూజించే రీతిగా దశగా వెళ్ళాలని చెప్పి మనం చేసుకుంటున్నాను. ముఖ్యంగా మన యువకులు, చదువుకున్న వాళ్ళు ఆయన పిచ్చి మనం చదువుకుంటున్నాం. ఈ రోజు ఆయన తిరుగుతున్నాం, తెల్లంగేసుకుని తిరుగుతామంటే ఆయన పిచ్చిమే అని చెప్పి మరి చెప్తున్నాం. ఈ చట్టసభల్లోకి సర్పంచులు గాను, ఎంపీటీసీలు గాను వెతుకుతున్నామంటే ఆ మహానుభావుని పుణ్యమే అని చెప్పి మేమందరూ కూడా గర్వపడాలి. కానీ అలాంటప్పుడు ఈ బీజేపీ పార్టీ కూడా, మన బీజేపీ పార్టీ కూడా ఆయన అడుగుదాడుల్లో ఆయన విధానాలకి అనుకూలంగా ఉండి ఆయన విగ్రహాన్ని ఏర్పాటు చేస్తూ మరి మన ఆదోని ఎమ్మెల్యే గారు కూడా ఎక్కడైనా విగ్రహం పెడతామంటే అప్పటికే పర్మిషన్ ఇచ్చే దశగా ముందుకెళ్తాడు. విగ్రహాలు పెట్టండి, మహానుభావుని విగ్రహాలు పెట్టండి, జ్యోతిరావు పూలే విగ్రహం పెట్టండి, మరి వాల్మీకి విగ్రహం పెట్టండి, అంబేద్కర్ మహానుభావుని విగ్రహం ఎక్కడైనా పెడతామంటే అప్పటికే మీకు స్థలం చూపిస్తాం, కేటాయిస్తాం, మీ ఎంట ముందు ఉంటానని చెప్పి మన ఎమ్మెల్యే డాక్టర్ మన ఎమ్మెల్యే పార్థసారథి గారు అను అంటున్నాడు. ఆయన కూడా ఎమ్మెల్యే ముందుకు వస్తున్నాడు. కానీ మనమందరూ కూడా ఈ రోజు ఈ సందర్భాన్ని మనం జరుపుకుంటామంటే ఒక పండగ వాతావరణం కల్పించాలి. పొద్దున కూడా అంబేద్కర్ జయంతిలో గ్రామ గ్రామాల్లో పండగ వాతావరణం కల్పించుకొని సంబరాలు చేసుకొని ఆయన చిత్రపటానికి పూలమాలేసి మహానుభావుని ప్రార్థించాల్సిందిగా కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు, ఈ ఈ గ్రామ దొడ్డంచెరు గ్రామ ప్రజలకు నా యొక్క నమస్కారము.
నా పేరు బిల్లేకల్ రాజు, ఎక్స్ సర్పంచ్, బీజేపీ పార్టీలో ఎస్సీ మోర్చా మండల అధ్యక్షుడు.
చాలా కష్టపడిన వ్యక్తి మన నాగప్పన్న గారు రెండు మాటలు మాట్లాడుతూ కోరుతున్నాం.
ఈరోజు మరి ముందుగానే మనము మన బాబాసాహెబ్ అంబేద్కర్ గారి విగ్రహం దగ్గర వచ్చి ఒకరోజు ముందుగానే మరి స్టేట్ కాల్ మరి పార్టీ ఆఫీస్ మన బీజేపీ ఆదేశాల మేరకు ఒక రోజు ముందే మనం శుద్ధి కార్యక్రమాలు చేసుకొని ఇక్కడ మరి అంబేద్కర్ విగ్రహం దగ్గర మరి పూలమాల వేసి మనం ఘన నివాళులు అర్పించుకున్నాం. కాబట్టి మళ్ళీ ఎందుకంటే మరి ఒక బీసీ ప్రధానమంత్రి మోడీ గారు ఆధ్వర్యంలోనే ఎస్సీ ఎస్టీ బీసీలకు న్యాయం జరుగుతుందని ఈరోజు సభాముఖంగా నేను తెలియజేసుకుంటున్నా. అంతేకాదు మరి ఆయన ఒక దళితుల్ని మరి రాష్ట్రపతిగా చేయడం మరి ఆయనకే దక్కింది. మరి గత కాంగ్రెస్ ప్రభుత్వంలో ఏ రోజు మరి మన దళితులకి ఇవ్వలేదు. వాళ్ళ ప్రభుత్వం వచ్చినప్పుడు మరి రెండు సార్లు మరి రాష్ట్రపతి అవకాశం వస్తే ఒక గిరిజన బిడ్డకి మరి ఒక గోవింద్కి దళితునికి మరి అవకాశం ఇచ్చినటువంటి బీజేపీ పార్టీ బీజేపీ పార్టీ మరి దళితులకి ఎంతో న్యాయం చేస్తుందని ఎస్సీ ఎస్టీ బీసీలకి ప్రత్యేకంగా మరి ఆ పార్టీని ముందుకు తీసుకోవాల్సిందిగా తెలియజేసుకుంటూ అన్ని.
ముఖ్యంగా దొడ్డనకే దొడ్డనకేరి గ్రామంలో మరి బీజేపీ పార్టీ నాయకుల ఆధ్వర్యంలో ఇక్కడ ఉన్నటువంటి అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి ముందస్తుగానే శ్రమదానం మరియు ముందస్తుగానే పుట్టినరోజు వేడుకలు జరుపుకోవడం జరిగింది. ముఖ్యంగా విగ్రహము ఏదైతే పెట్టారో ఇక్కడ అది కేవలము గ్రామ ప్రజల కృషి మాత్రమే నేను గట్టిగా చెప్పగలను. గ్రామంలో ఉన్న ప్రజలందరి ఐక్యమత్యంతోనే విగ్రహం పెట్టడం జరిగింది. ఆ విగ్రహాన్ని ఎల్లవేళలా కూడా కంటికి రెప్పలా కాచుకునే బాధ్యత మేము దొడ్డనకేరి ప్రజలుగా మేము తీసుకుంటున్నాము. మరి ముఖ్యంగా ఈరోజు చేరవచ్చిన బీజేపీ మండల అధ్యక్షులైతేనేమి, ఉపాధ్యక్షులైతేనేమి, ఎస్సీ మోర్చా మండల అధ్యక్షుడేమి, చేరవచ్చిన నాయకులు కార్యకర్తలందరికీ కూడా దొడ్డనకేరి దొడ్డనకేరి గ్రామ ప్రజానీకాన్ని తరపున మీకు అందరికి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటూ, మీకు అందరు కూడా రేపు కూడా ఇదే తరహాలో కూడా ఈ రోజు ఎంతైతే ఉత్సాహంతో ముందస్తుగా వేడుకలు జరుపుకున్నామో అదే తరహాలో రేపటికి మరింత రెట్టింపు ఉత్సాహంతో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి జయంతి ఉత్సవాలను జరుపుకోవాలని మనసారా కోరుకుంటూ ముగిస్తున్నాను.